Hello, welcome to M V H vlogs. ఈరోజు నేనైతే మా గార్డెన్ ఎలా ఉంటుందో మీ అందరికీ చూపించాలనుకుంటున్నానండి. సో నాతో పాటు మీరు కూడా ఈ వీడియోని ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. ఏం మాట్లాడాలి చెప్పొచ్చు కదా. మా గార్డెన్ అయితే త్రీ ఫ్లోర్స్లో ఉంటుందండి. గ్రౌండ్లో కొంచెం ఉంటుంది, first floor and second floor. First floor అయితే మెయిన్లీ ఫ్లవర్సే ప్రిఫర్ చేసామండి. ఎందుకంటే మాకు ఒక చిన్న రౌండ్ టేబుల్ ఉంది, దాంట్లో సిట్ అవుట్ ఉంటుంది కదా. సో కూర్చున్నప్పుడు మంచి కలర్ఫుల్గా కనిపించాలి, అందంగా ఉండాలి అని చెప్పేసి అది మా హస్బెండ్ కోరిక. సో దానికోసం అయితే ఈ ఫ్లోర్ అంతా కూడా, I mean first floor అంతా కూడా ఓన్లీ ఫ్లవర్సే ఉంటాయి. సో ఫస్ట్ అయితే నేను ఫస్ట్ ఫ్లోర్ ఫ్లవర్స్ అన్ని చూపిస్తానండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫస్ట్ ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ చేద్దామని. మనం ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్ అయితే ఉంటుంది ఇది. సో ఇది మా నాన్న అయితే నాకు స్పెసిఫిక్గా చేసి ఇచ్చారనమాట. ఈ స్టాండ్ అయితే బయట చేయించాము. సో నా కోరిక ఏంటంటే ఇది ఇట్లా చక్కగా క్రీపర్ అంతా వచ్చి హ్యాంగ్ అవుతూ ఉంటే బాగుంటుందని, బట్ అదైతే ఇంకా ఫుల్ఫిల్ అవ్వలేదు. It takes time కదా. సో ఇవి చూడండి, ఈ ప్లాంట్ అయితే నేను బెంగళూరు నుంచి తీసుకొచ్చాను అనమాట. చమేలీ ప్లాంట్. మేబీ ఇక్కడ కూడా ఉండొచ్చు, నాకు అక్కడ అది అట్రాక్టివ్గా కనిపించింది. సో నేను అక్కడ నుంచి అయితే కలెక్ట్ చేసి తెచ్చుకున్నాను. అండ్ ఇది చూసారా, ఇదైతే చాలా బాగుంటుందండి. ఒక్క మొక్క ఉంటే మన దగ్గర పెద్ద కుండీ ఉన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. పెద్ద ఫ్లవర్స్ ఉన్నట్టు చాలా బాగుంటుంది. ఇది కూడా ఒక క్రీపర్, ఇది అలోవీరా, ఇవి కొన్ని సక్కలెంట్స్. అట్లా ఈ ఏరియాని నేనైతే ఫిల్ చేశాను. ఇదిగో చెప్పాలా, పిల్లలు ఆడుకోవడానికి అది ఫ్రీగా ఉండాలి అని చెప్పేసి మేమైతే చుట్టూరునే పెట్టామండి ప్లాంట్స్. ప్రజెంట్ మిడిల్లో అంతా పిల్లలు ఆడుకోవడానికి బాగుండాలి కదా, సో దానికోసం అయితే ఖాళీగా వదిలాము. సో నెక్స్ట్ ఏరియా ఇదిగో ఇక్కడ ఈ మెట్ల దగ్గర. సో మెట్లకి అటు ఇటు కూడా ప్లాంట్స్ ఉంటే బాగుంటుంది అనిపించింది. సో ఇక్కడైతే ఏమేమి ఉన్నాయంటే, ఇదైతే ఆకు సెంపింగ్ అంటారు కదా, ఆ ప్లాంట్ అండి. ఇదైతే అమ్మమ్మ దగ్గర నుంచి తెచ్చిన ప్లాంటే. సో విత్తనం నుంచి వచ్చింది. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ మమ్మీ దగ్గర ఉండేది ఈ ప్లాంట్, నేను తెచ్చేసుకున్నాను. అండ్ ఇవి వచ్చేసరికి చైన్స్ ఆఫ్ గ్లోరీ అండ్ అలాగే దీన్ని ఏమంటారు, కొన్ని కొన్ని నేమ్స్ మర్చిపోతాను ఏమనుకోకండి.
పేపర్ ఫ్లాస్ మళ్ళీ అలా అన్నీ మిక్స్ చేసి కొంచెం ఇక్కడ ఒక చిన్న అడవిలా ఉండాలి కదా, ఆ ఫీల్ రావడం కోసం అన్నీ తీసుకొచ్చి దగ్గరగా అయితే పెట్టాము ఇక్కడ. అండ్ అలాగే అక్కడక్కడ ఇలా అరటి చెట్లు కూడా వేసాము. ఇవైతే చక్కగా కాయలు కాస్తాయి అని కాదు కానీ ఇంట్లో ఇలా ఉండాలి అని చెప్పేసి నేనే పర్టికులర్గా పెట్టుకున్నాను. సో ఇవన్నీ కూడా మనం ప్రాపగేషన్ ఏరియా అన్నమాట ఇది. ఈ క్రాస్కి వచ్చేసరికి ఎండ ఎక్కువ ఉండదు, చాలా తక్కువ ఎండ తగులుతుంది. సో నేను ఏమైనా ప్రాపగేట్ చేయాలి అనుకున్నా, కొమ్మలు పెట్టాలి చేయాలి అనుకున్నప్పుడు ఈ ఏరియాలో చేసుకుంటూ ఉంటాను. ఇక్కడ పెట్టేస్తాను అవి. సో మంచిగా సర్వైవ్ అవుతాయి. రీసెంట్గా ఇదిగో ఈ స్పైడర్ ప్లాంట్స్ అయితే మేము ఒక దాంట్లో వేసి పెద్దగా అయిన తర్వాత ఇట్లా చిన్న చిన్న వాటిలో వేసి గుబురుగా ఉంటాయి కదా, అందంగా కనిపిస్తాయి అని చెప్పేసి ఇట్లా అయితే ట్రై చేస్తూ ఉంటాను నేను. సో ఇవన్నీ కూడా మ్యాక్స్ మమ్మీ వచ్చినప్పుడే చేస్తూ ఉంటాం, నాకు కొంచెం టైం సెట్ అవ్వదు పిల్లలతోటి. సో ఇది ఈ ఏరియా అన్నమాట. ఓకేనండి, గార్డెన్లో చాలా ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి. ఇదైతే నేను సీడ్ నుంచి పెంచిన మొక్క ఎలా అయిపోయిందో చూసారా, చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఇది విత్తనం నుంచి నేను పెంచాను, ఫ్లవరింగ్ కూడా వచ్చింది జామకాయ మొక్క, మరి ఏమైందో సడన్ గా చనిపోయింది. సో నేను ఫీల్ అయ్యే లోపే దాని అంతటా అదే ఇందులో ఇంకొక మొక్క వచ్చింది అనమాట. నేనైతే చాలా హ్యాపీ. సో ఇట్లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి గార్డెన్ లో. స్టెప్స్ కి ఇటు సైడ్ ఉన్న ఏరియా అంతా చూసారు కదా, ఇప్పుడు అవుట్ సైడ్ అటు సైడ్ బయట వైపు ఉండేది. సో ఇక్కడ కూడా కొంచెం మనకి ఇలా లాన్ లా చిన్నగా ఉంటుంది, బాగుంటాయి ప్లాంట్స్ పెట్టుకోవడానికి అది అని చెప్పేసి ఇక్కడైతే కొంచెం క్రీపర్స్ కూడా సెట్ చేశానండి. అలాగే కొన్ని ఫ్లవర్ ప్లాంట్స్, ఇది కూడా అంతే. మనం మాక్సిమం నా దగ్గర కొన్ని సీడ్ నుంచి పెంచినవే ఉంటాయి, నేను తినేసి వేసినదే. విత్ ఇన్ వన్ ఇయర్లో ఇది ఫ్లవరింగ్ వచ్చింది, ఈ ఇయర్ ఇంకా రాలేదు, చూడాలి. అండ్ నెక్స్ట్ ఇక్కడైతే చక్కగా దోసకాయ పాదు, బీరకాయ పాదు అలాంటివి ఎక్కించుకుంటూ ఉంటానండి. రీస్ లాస్ట్ టైం అయితే ఇక్కడ మంచిగా బరబాటీలు చాలా బాగా కాస్తాయి, ఇప్పుడు మళ్ళీ మార్చేసాం. ఎప్పుడైనా సరే క్రాప్స్ అలా చేంజ్ చేసుకుంటూ ఉండాలి, ఒకే పాట్లో ఒకే రకం ఎక్కువ సార్లు వేయకూడదు అన్నమాట. సో ఒకసారి వేసింది మళ్ళీ నెక్స్ట్ మార్చుకుంటూ ఉండాలి. వేసిన పాట్లో మనం ఎంత సాయిల్ మార్చినా మళ్ళీ ఏమైనా యాడ్ చేసినా కూడా మనం వేరే టైప్ ట్రై చేస్తే ఈల్డ్ బాగుంటుంది. సో నేనైతే అది ఫాలో అవుతాను. ఇది వచ్చి గోరు చిక్కుడు మొక్కలు. ఇంక ఇట్లా వచ్చేస్తే అక్కడక్కడ కొన్ని పెట్టాను ఫ్రూట్ ప్లాంట్స్. ఇది వాటర్ యాపిల్, ఇంకా ఫ్రూట్స్ అయితే రాలేదు, చూద్దాం. మధ్య మధ్యలో ఇలా చిన్న చిన్ని ప్లాంట్స్, ఇవి కొంచెం బోన్సాయిలా ట్రై చేద్దాం అని చెప్పేసి నేను ట్రై చేస్తున్నాను అన్నమాట. ఇది రావి చెట్టు. సో మన దగ్గర కూడా మంచి మంచి ట్రీస్ ఉండాలి అనేది. ఇటు వచ్చి స్వీట్ లెమన్, చాలా కాయలు అయితే వచ్చాయండి, చూడాలి. ఒక రెండు మాత్రమే టేస్ట్ చేసాం ప్రజెంట్. ఇవన్నీ ఎప్పుడు పండుతాయా అని మేమైతే వెయిటింగ్ అన్నమాట.
అండ్ ఇంకా ఫ్లవర్స్ అని చెప్పి ఫ్లవర్స్ చూపించట్లేదు అనుకుంటారు కదా, ఇవన్నీ ఫ్లవర్సేనండి. ఇవి ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క ఫ్లవర్ వస్తుంది కదా, అన్నీ ఒకేసారి అయితే అవైలబుల్గా ఉండవు. బట్ ఎవ్రీ సీజన్ మనకైతే ఏ ఒక్క ఫ్లవర్స్ ఉంటాయి. ఇవి భలే వస్తాయి చిన్న చిన్నగా రెడ్ కలర్ గుత్తులుగా. నేమ్ అయితే నాకు తెలియదు కానీ చాలా బాగుంటాయి. అండ్ ఇవి వచ్చేసి కాక్స్ కోంబ్ అంటారు కదా ఆ ప్లాంట్. సో ఇవి కూడా చాలా బాగుంటుంది. ఫ్లవరింగ్ వచ్చినప్పుడు ఇంత ఇంత గుత్తులుగా వచ్చి ఫ్లవర్స్ చాలా అందంగా ఉంటుంది. ఇవి పేపర్ ఫ్లవర్స్ రీసెంట్ గానే అయిపోయింది, ట్రిమ్ చేశాను. ఇది పారిజాతం, ఇవి కూడా అంతేనండి, చాలా బాగా పెట్టాను. సిక్స్ మంత్స్కి నాకు విపరీతంగా ఫ్లవర్స్ అయితే వచ్చింది. ఈ ఇయర్ కూడా నేను ఇంకా ఎక్కువ వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తాను. ఇది వచ్చేసరికి విరజాజి and it's tecoma normal variety yellow colour. And అలాగే కర్వేరు పూలు అంటారు కదా ముద్ద, ఇదైతే భలే పూస్తుందండి. నేనైతే చాలా హ్యాపీ దీన్ని చూసి. సో అండ్ అలాగే వీటి పాట్ సైజ్ కూడా మనం కొంచెం పెద్దదే ఇచ్చానండి ఫ్లవర్స్ కి, because ఎక్కువ ఫ్లవర్స్ కావాలి కదా మనకి. సో దానికోసం అయితే నేను పెద్ద పాట్స్ అయితే ఇచ్చాను. రీసెంట్ గా నేను ట్రాన్స్ప్లాంట్ చేశాను ఒక టూ త్రీ మంత్స్ బ్యాక్. బాగుంది, గ్రోత్ చాలా బాగుంది. సో మరీ ఫ్లవర్స్ కదా అని చిన్న పాట్స్ కాకుండా కొంచెం పెద్దవి ప్రిఫర్ చేస్తే మనకి ఎక్కువ ఫ్లవర్స్ వస్తాయి. ఈ ప్లాంట్ మీరు ఎప్పుడైనా చూసారా? సో చాలా బాగుంటుందండి. ఇది చూస్తే చాలా కలర్ఫుల్ గా ఉంటుంది, అన్ని కలర్స్ కలిపి ఉన్నట్టు రెడ్, ఆరెంజ్, వైలెట్ అన్ని కలర్స్ ఉంటాయి. ఇదైతే మిర్చి ప్లాంట్ అండి. సో నేనైతే కడియం నుంచి తెచ్చుకున్నాను. మొక్క నాకు బాగా నచ్చి తెచ్చి కూడా ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయిపోయింది, ఇంకా ఇది కాస్తూనే ఉంది. సో నేనైతే చాలా ప్లెజెంట్ గా ఫీల్ అవుతాను ఇలాంటివి చూసినప్పుడు. సో ఇవైతే నేను మీషో నుంచి తీసుకున్నానండి గ్రో బ్యాగ్స్, లీఫీ వెజిటేబుల్స్ కోసం అని చెప్పేసి. సో వీటిని నేనైతే సాయిల్ ఫిల్ చేసి ఉంచాను. అలా పెట్టిన తర్వాత ఒక వన్ వీక్ కి నేనైతే సీడ్స్ వేసేస్తాను. ఏదైనా ఉన్నా మనకి సాయిల్ సెటిల్ అవుతుంది కదా. సో నెక్స్ట్ చక్కగా మనం సీడ్స్ వేసుకుంటే ఆ ప్రాపగేషన్ అది కూడా చాలా బాగుంటాయి. సో ఇప్పుడైతే సీజనల్ ఫ్లవర్స్ కి మంచి టైం అండి. ఇప్పుడు మనం వేసుకుంటేనే అవి సీజన్ లో ఫ్లవర్స్ అయితే వస్తాయి. బంతులు కానీ చామంతులు కానీ అలాంటివి ఇప్పుడే ప్రిఫర్ చేయాలి మనం నాటుకోవడానికి. ఈ రెయినీ సీజనే కరెక్ట్ అనమాట. సో నేనైతే అక్కడక్కడ కొన్ని కొన్ని చామంతి ఫ్లవర్ ప్లాంట్స్ ఆల్రెడీ తెచ్చి పెట్టుకున్నాను. సో ఇవి ఇప్పుడు ఇంత చిన్నగా ఉన్నా మనకి సీజన్ వచ్చేసరికి మంచిగా గ్రో అయ్యి ఎక్కువ ఫ్లవర్స్ కూడా వస్తాయండి. ఈ టిప్స్ని ఇట్లా కట్ చేసుకుంటూ ఉండాలి మనం, గ్రోత్ బాగుంటుంది. అండ్ అలాగే నెక్స్ట్ ఇక్కడ ఇంకా నైట్ క్వీన్ ఉందండి. ఇది స్మెల్ బాగుంటుంది. నైట్ క్వీన్లో ఇది రెడ్ కలర్, స్మెల్ అయితే చాలా బాగుంటుంది. బట్ ఫ్లవర్స్ అంటే ఎక్కువ ఇలా విచ్చుకున్నట్టు ఉండవు, కానీ ఇట్లానే ఉంటాయి. బట్ స్మెల్ అయితే ఈవినింగ్ టైం చాలా బాగుంటుంది. అండ్ ఇది కూడా నాకు ఇంకా ఫ్లవర్స్ రాలేదు, waiting for this flowers. Radha మనోహరాలు. And అలాగే ఇది దేవకాంచనంలో ఎల్లో కలర్. ఈ ప్లాంట్ గురించి ఆల్రెడీ అయితే నేను షార్ట్ పెట్టానండి. ఇది అమ్మమ్మ దగ్గర నుంచి తెచ్చుకున్న మొక్క. సో చాలా బాగా ఫ్లవర్స్ వచ్చింది లాస్ట్ ఇయర్. ఇది కార్తీక మాసంలో మాత్రమే ఫ్లవరింగ్ వస్తుంది. వైట్ అయితే ఇయర్ లాంగ్ వస్తుంది, కానీ ఇదైతే మాత్రం కార్తీక మాసంలోనే వస్తుంది. ఇవన్నీ కూడా మల్లెలు సమ్మర్లో విపరీతంగా పూసాయండి. అండ్ అలాగే ఇది బేబీ మందారం అంటారు దీన్ని, చాలా పేర్లే ఉంటాయి. చాలా ఎక్కువ పూస్తుంది. నా దగ్గర అయితే ఒక రెండు మూడు మొక్కలు వేసుకున్నాను ఇవి నేను. అండ్ ఇదైతే బొండు మళ్ళీ ఇంత ఇంత ఫ్లవర్స్ వస్తుందండి, చాలా బాగుంటుంది. రోజు రోజులా ఉంటుంది అనమాట ఫ్లవర్. అండ్ అలాగే వైట్ మందారం. అండ్ ఇది yellow colour tecoma, but shade వస్తుంది అనమాట, రెడ్ కలర్ షేడ్. చాలా బాగుంటుందండి. గుత్తులు గుత్తులుగా ఫ్లవరింగ్ అయితే వస్తుంది. చాలా బాగుంటాయి ఈ ఫ్లవర్స్, చూడగానే భలే అనిపిస్తుంది. ఇన్ని ఫ్లవర్స్ ఒకేసారి వస్తే భలే అనిపిస్తుంది కదా మనకి. అండ్ అలాగే ఇవన్నీ కూడా మిర్చీస్ అండి. మిర్చీస్ మనం ఎప్పటికప్పుడు మళ్ళీ నాటుకుంటూనే ఉండాలి. అవి ఇయర్ లాంగ్ వస్తాయి, బట్ మనం ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ప్లాంట్స్ పెట్టుకుంటూ ఉంటే మనకి మళ్ళీ అగైన్ మనకి లోటు రాకుండా ఇంట్లో ఎక్కువ వాడతాం కదా. సో దానికోసం అయితే మనం నేనైతే ఎక్కువ ప్లాంట్స్ పెడతాను మిర్చీస్. పైన అయితే ఇంకా బాగా మిర్చీస్తో ఉన్నాయి ప్లాంట్స్. ఇవి ఇంకా గ్రోతింగ్ స్టేజ్లో ఉన్నాయన్నమాట. సో స్టెప్స్కి రెండు వైపులా కూడా మనం ఆల్రెడీ ప్లాంట్స్ చూసాం కదండి. ఇప్పుడు ఇంకా ఇటు కార్నర్ ఉండింది. సో ఈ కార్నర్ అంతా కూడా ఫ్లవరింగ్ ప్లాంట్సే ఉంటాయి. సో ఇట్లా మందారం, పేపర్ ఫ్లవర్స్, ఇంకా కొన్ని ఆర్టిఫిషియల్ I mean చక్కగా అందానికి ఉండేవి. అండ్ అలాగే కొన్ని నూరు వరహాలు అంటారు కదా, ఆ టైప్ ప్లాంట్స్, అలాంటివన్నీ కూడా ఈ ఏరియాలో సెట్ చేసుకున్నాము. వేయకుండానే వచ్చాయి, సర్లే తీయడం ఎందుకని ఉంచామన్నమాట వెజ్జీస్. సో ఫ్లవర్స్ మధ్యలో అక్కడక్కడ వెజిటేబుల్స్ కూడా కనిపిస్తూ ఉంటాయి. అండ్ ఇది వచ్చేసరికి ఎడీనియమ్, చాలా బాగుంటుంది ఫ్లవరింగ్ వచ్చినప్పుడు. ఈజీ మెయింటెనెన్స్ అండి ఈ ప్లాంట్ అయితే. చిన్న పాట్లో పెట్టుకున్న చాలు ఫ్లవర్స్ వస్తాయి మంచిగాన. ఇవి కూడా పేపర్ ఫ్లవర్సే, బాన్సాయిలు చేద్దామని చెప్పేసి ఇక్కడ ఉంచాను నేను ఇవి. అండ్ ఇక్కడికి వచ్చేసరికి ఇది రీసెంట్గా పెట్టామండి. నాకు ఒక చెట్టు తెచ్చి పెట్టాలి అన్న కోరిక అనమాట. సో నేనైతే దాన్ని రీసెంట్గా పెట్టాము, ఒక టూ డేస్ అయిందంతే ఇది పెట్టి. సో చాలా బాగుంటుంది, డైరెక్ట్ కాయలు వచ్చే మొక్కే తెచ్చి పెట్టుకోవాలని ఇంట్రెస్ట్ అనమాట. అదైతే ఇప్పటికి నెరవేరింది నాకు. ఒక పెద్ద డ్రమ్లో అయితే పెట్టాం దీన్ని, ఆల్రెడీ పూతతో ఉంది, చెట్టు అంతా పోతుంది. సో మంచిగా కాయలు నిలబడాలి, మనం హార్వెస్ట్ చేసుకోవాలి. ఇటు వచ్చేసరికి ఇవన్నీ కూడా ప్లాంట్సే. సో ఇవన్నీ కూడా దానిమ్మ, అలాగే అక్కడక్కడ కొంచెం ఆకుకూరలు, కనకాంబరంలో రకాలు, గులాబీ. సో అన్ని ఫ్లవరింగ్స్ మీద అయితే లేవు, కొన్ని కొన్ని ఉన్నాయి, కొన్ని కొన్ని అటు ఇటు షిఫ్ట్ అవుతూ ఉంటాయి వాటి సీజన్ ని బట్టి. మధ్య మధ్యలో ఇలా వెజిటేబుల్స్ కూడా వేసేసాను. ఇది చూసారా, నల్లేరు కాడ బోన్స్ కి చాలా మంచిది అంటారు కదా. సో పచ్చడి చేసుకుని తినడానికి నేను కూడా పెట్టాను. ఇంకా గ్రోత్ ఇంకొంచెం ఎక్కువైన తర్వాత మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు చాలా తక్కువ ఉంది. ఇది వచ్చేసరికి గోరు చిక్కుడు అండి. ఇవి కూడా బాగా వస్తుంది. కొంచెం టైం తీసుకుంటుంది స్టార్టింగ్, కానీ వన్స్ హార్వెస్ట్ స్టార్ట్ అయితే మాత్రం చాలా ఎక్కువ వస్తాయి.
ఇవి. అండ్ అలాగే ఇవి గరుడవర్ధనం అనుకుంటా ఫ్లవర్స్, చాలా బాగుంటాయి ఫ్లవరింగ్ వచ్చినప్పుడు. ఇవి ఇంకా రాలేదు కొత్తవి. ఇది జస్ట్ నార్మల్ షో కోసం చాలా బాగుంటుంది, ఒక ట్రీలా ఫీల్ వస్తుంది అనమాట దీన్ని చూస్తే నాకు. ఇది కూడా అమ్మమ్మ దగ్గర నుంచి తెచ్చినవే. మోస్ట్ ఆఫ్ the plants అమ్మ దగ్గర నుంచి అమ్మమ్మ దగ్గర నుంచి తెచ్చుకున్నవి ఎక్కువ ఉంటాయి మన దగ్గర. ఇది కూడా గరుడవర్ధనమే. ఇదైతే చాలా ఫ్లవర్స్ పూసిందండి ఈసారి. ఇది కూడా నేను ఒక చిన్న బోన్సాయి ట్రీలా చేయాలని చెప్పేసి చాలా చిన్న పాట్ లో అయితే పెట్టానండి. ఇది జస్ట్ ఒక ఫైవ్ ఇంచెస్ పాటే. ఇందులో కూడా నాకు లాస్ట్ టైం ఒక సిక్స్ టు టెన్ ఫ్లవర్స్ అయితే పూసింది. సో ఇట్లానే దీన్ని ఇంకా లావుగా తయారు చేయాలనేది నా కోరిక. సో ఇలా పెట్టుకున్నప్పుడు ఏంటంటే మనం సాయిల్ ని కంపల్సరీ సిక్స్ మంత్స్ కి ఒకసారి చేంజ్ చేసేస్తా ఉండాలండి, అప్పుడే ఇది గ్రోత్ బాగుంటుంది. అండ్ నెక్స్ట్ సో ఇవే ప్లాంట్స్ నేను ఇంకొక రెండు కూడా తెచ్చి పెట్టుకున్నాను. ఇంకా ఇవి కూడా అంతే, ప్రాపగేషన్ ఏరియా ఇక్కడ కూడా చాలా తక్కువ వస్తుంది సన్లైట్. సో దానికోసం నేను ఎప్పుడైనా మనీ ప్లాంట్స్ అవి చేయాలి అన్న కొత్తగా ప్లాంటేషన్ చేసినవన్నీ కూడా ఇక్కడే పెడతాను అనమాట. అండ్ ఇటు వచ్చేసేసరికి మాకు చిన్న బాల్కనీ ఇచ్చారండి. ఇది ఇంకా మేక్ ఓవర్ అయితే అవ్వలేదు, సో చేయాలి, సూన్ చేస్తాను. జస్ట్ కొన్ని ప్లాంట్స్ మాత్రమే పెట్టాను, అవి కూడా జస్ట్ నార్మల్ షో ప్లాంట్స్ కొద్దిగా ఇట్లా పెట్టాను అంతే. సో ఇక్కడికి ఈ ఫ్లోర్. సో నేనైతే ఇలా మినియేచర్ వీడియోస్ కూడా చేస్తూ ఉంటానండి, నాకు ఇష్టం ఇలా చేయడం. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్లో ఉన్నాయి ప్రతి వీడియో కూడా, వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు టాప్ ఫ్లోర్కి వెళ్ళిపోదాం. అక్కడంతా కూడా మ్యాక్స్ వెజిటేబుల్సే ఉంటాయండి, రండి. ఈ ఫ్లోర్ అంతా కూడా వెజిటేబుల్స్ అండ్ అలాగే ఫ్రూట్స్ కూడా ఉంటాయి. సో ఇక్కడ చూసారు కదా మిర్చి, ఇదైతే ఆల్మోస్ట్ వన్ ఇయర్ నుంచి నాకు ఏ కాస్తూనే ఉందండి మిర్చీస్. మధ్యలో ఒక fifteen to twenty days gap తీసుకుంటుంది, అగైన్ మళ్ళీ స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఇలాంటి ఒక త్రీ ప్లాంట్స్ ఉన్నాయి పైన. ఇదైతే లెమన్, లెమన్స్ కూడా స్టార్ట్ అయ్యాయండి, మంచిగా వస్తున్నాయి. ఇవైతే నారింజ అంటారు కదా, అవి వడ్లమూడి నారింజ అంటారు. ఇప్పుడే ఇప్పుడు వీటిని స్వీట్ నారింజ అంటున్నారు. మమ్మీ చెప్పింది వీటిని వడ్లమూడి నారింజ అంటారు, మా చిన్నప్పటి నుంచి ఉన్నాయి అని. సో నేనైతే స్వీట్ నారింజనే కొనుక్కు తెచ్చి పెట్టుకున్నాను, బాగుంది టేస్ట్ కూడా. ఇక్కడైతే కొంచెం మామిడి అల్లం వేసాను, మామిడి అల్లం అండి. లాస్ట్ టైం నాకు పెద్దగా హార్వెస్ట్ రాలేదు, ఈసారైనా కొంచెం తీసుకోవాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో గార్డెన్లో ఈవినింగ్ టైం వచ్చినప్పుడు కూర్చోవడానికి కోసం డాడీ అయితే కట్టారండి. ఇది మా హౌస్ కన్స్ట్రక్షన్ అప్పుడే కట్టేశారు. కూర్చోవడానికి సిట్అవుట్ చాలా బాగుంటుంది. ఈవినింగ్ మేము వచ్చి చక్కగా ఇలా కూర్చుని గార్డెన్ చూస్తూ ఉంటే ఆ ఫీలే బాగుంటుంది కదా, చాలా ఎక్సైటెడ్ గా చాలా పీస్ఫుల్ గా అనిపిస్తుంది నాకైతే. సో ఇలా ఈ సిట్అవుట్ వెనకాల కూడా నేను కొన్ని ప్లాంట్స్ పెట్టానండి, కొన్ని ఫ్రూట్స్ అండ్ అలాగే కొన్ని ఫ్లవర్స్.
పెట్టాను. ఇప్పుడైతే ఫ్లవరింగ్లో లేదు, బట్ ఫ్లవరింగ్ దాని సీజన్ వచ్చినప్పుడు మాత్రం చాలా బాగుంటుంది. ఇదైతే మినీ కరివేపాకు అంటండి, చాలా బాగుంటుంది. సేమ్ యాజ్ కరివేపాకులానే ఫ్లేవర్ ఉంటుంది, బట్ పిల్లలు అది తీసి పడేయకుండా తినేయచ్చు అన్నమాట. దానికోసం ఇది పెట్టాను, బాగానే గ్రోత్ అవుతుంది. ఇది వచ్చేసరికి లక్ష్మణ ఫలం, ఇది కూడా అమ్మమ్మ దగ్గర నుంచి తెచ్చిన ప్లాంటే. సో ఇది కూడా మంచిగా నాకు ఫ్రూటింగ్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. రీసెంట్గానే పెట్టానండి ఇది. ఇది చూడండి, ఇదైతే కంద మొక్క. నేను ఇదే ఫస్ట్ టైం గ్రో చేయడము. అమ్మ తీసుకొచ్చి పెట్టారు, మొలకొచ్చింది అని చెప్పేసి. మంచిగా గ్రో అవుతుంది. లోపల దుంప కూడా మంచిగా గ్రో అవుతే హ్యాపీ అన్నమాట మనం. అండ్ ఇటు వచ్చేసరికి ఇది నేరేడండి. ఇది నేనే కూడా సీడ్తోనే పెంచాను దీన్ని. సిక్స్ ఇయర్స్ అయింది, సెవెన్ ఇయర్స్కి ఫ్రూటింగ్ వస్తుందంట. నేనైతే వెయిట్ చేస్తున్నాను ఇది ఎప్పుడు ఫ్రూటింగ్ వస్తుందా అని చెప్పేసి. అండ్ అలాగే ఈ ఎంట్రన్స్లో నేను ఒక రెండు ఇవి పెట్టుకున్నానండి, అరటి మొక్కలు. చూడడానికి బాగుంటుంది కదా ఎంట్రన్స్ అటు ఇటు అని చెప్పేసి ఒక రెండు మొక్కలను అయితే ప్రిఫర్ చేసాము. బట్ వాటికి సరిపోవట్లేదు స్ట్రెంగ్త్, చాలా చిన్న వాటిలో ఉన్నాయి కదా. అండ్ ఇందులోకి వచ్చేసరికి ఇవన్నీ కూడా చిన్న చిన్న టబ్బుల్లో ఉండేవండి ఫ్రూట్ ప్లాంట్స్. రీసెంట్గా మడిలో వేస్తాము. ఈ మడులు కూడా నాకు నాన్నే కట్టించారు, వెజిటేబుల్స్ అవి గ్రో చేసుకోవడానికి ఉంటాయని చెప్పేసి. హౌస్ కన్స్ట్రక్షన్ చేసినప్పుడే నాన్న ఇవి నాకు చేసి పెట్టారు. అండ్ అలాగే ఇందులో సపోటా, సీతాఫలం, చెర్రీస్, మామిడి, అలా అన్ని ఫ్రూట్స్ ప్లస్ వెజిటేబుల్స్ కూడా గ్రో చేసుకునేలాగా వీటిని డిజైన్ చేసుకున్నాము. సో ఇందులోనే నాకు దొండపాదు ఉంది, అండ్ అలాగే ఇంకో బీరకాయ పాదులు ఉన్నాయి. ఇవన్నీ కూడా నేను సీడ్స్ కోసం అని చెప్పేసి ఉంచానండి. అండ్ అలాగే వీటి పీచుతో తయారు చేస్తారు కదా స్క్రబ్బర్స్, వాటిని తయారు చేద్దామని చెప్పేసి నేను కొంచెం ఎక్కువే వదిలాను. కొంచెం ముదిరిన తర్వాత మనం అది చేసుకోవచ్చు అన్నమాట. ఈ చెర్రీస్ కూడా బాగానే వచ్చాయి. అక్కడక్కడ ఇంకో ఈ ఫ్రూట్ ప్లాంట్స్ లోనే వెజిటేబుల్స్ కూడా కనిపిస్తూ ఉంటాయండి. ఈ ప్లాంట్ ఉంది కదా, ఇదైతే వింగ్డ్ బీన్స్ అండి. ఇది మనం ఒక్కసారి సీడ్ పెట్టుకుంటే చాలు, మనం వద్దన్నా ఇయర్లీ వచ్చేస్తూ ఉంటుంది. ఎందుకంటే లోపల దానికి ఒక దుంప ఫామ్ అవుతుంది. సో ఇయర్ బై దానికి ఏమవుతుందంటే ఈ ఇయర్ మొక్క వాడిపోయిన తర్వాత అది అలా వదిలేస్తే మనం నెక్స్ట్ ఇయర్ మళ్ళీ అదే ప్లేస్ నుంచి మొక్క స్టార్ట్ అయిపోయి మనకి మంచిగా వింటర్లో మంచి ఈల్డ్ ఇస్తుందండి. ఇవి బాగుంటాయి, లేతగా ఉన్నప్పుడు తింటే చాలా బాగుంటాయి. అండ్ అక్కడక్కడ కొంచెం ఆకుకూరలు, గోంగూర, తోటకూర అలాంటివి కూడా వేసామండి. ఈ మడుల్లో మెయిన్లీ ఫ్రూట్ ట్రీస్ వేసాము, ఎందుకంటే మనకు కొంచెం ఎక్కువ ఈల్డ్ వస్తాయి కదా మడుల్లోనూ, తిన్నట్టుంటుంది పిల్లలకి అని చెప్పేసి. ఇదైతే వైట్ నేరేడు, సమ్మర్లో వస్తుందండి ఇది ఫ్రూటింగ్. చాలా ఎక్కువ వచ్చాయి ఈసారి. మేమైతే కంప్లీట్గా ఎంజాయ్ చేసామండి సమ్మర్ అంతా ఈ ఫ్రూట్స్ని. ఇందులోనే నేను ఒక నాలుగు మొక్కలు అయితే వేసానండి.
ఇదైతే వాటర్ యాపిల్, ఇంకా ఇది ఫ్రూటింగ్ రాలేదు, వెయిటింగ్, నెక్స్ట్ సమ్మర్కి కంపల్సరీ రావాలి. మధ్యలోనే కొంచెం కరివేపాకు మొక్క కూడా వేశాను. ఎక్కువగా వాడతాం కదా, సో ఎక్కువ ఉంటే బాగుంటాయని కరివేపాకు కూడా వేశాను. ఇది లెమన్, అందులో కూడా సూది నిమ్మ అంటారు, సీడ్లెస్ లెమన్ అంటారు, ఆ లెమన్ అండి. ఇది చాలా కాసింది. రీసెంట్ గానే ఒక ట్వంటీ ఇరవై కాయలు అయితే హార్వెస్ట్ చేసాము. ఇప్పుడు మళ్ళీ అగైన్ అది దాని పని అది చేసుకుంటూ పోతుంది అనమాట. ఎనీ టైం దీని మీద అన్ని సైజుల్లోనూ ఉంటాయండి. పెద్ద సైజు ఫ్రూట్ నుంచి ఫ్లవరింగ్ వరకు ఉంటాయి, అంటే నిత్యం కాస్తూనే ఉంటుంది. సో గార్డెన్కి ఎవరు వచ్చినా ఈ మొక్కను చూసి ఏం మొక్క ఇది, ఏం మొక్క ఇది అని అడుగుతారండి. సో కొంచెం చైల్డిష్ గానే ఉండొచ్చు. రోడ్డు పక్కన రెడ్ కలర్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, కోడి పుంజు ఫ్లవర్స్ అంటారు మా సైడ్ అయితేని. సో అది చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఇయర్లీ వన్స్ ఫ్లవరింగ్ వస్తుంది. సో నాకైతే నా గార్డెన్ లో ఉండాలని చెప్పేసి నేను సీడ్స్ తెచ్చుకుని ఇంతింత కాయలు ఉంటాయి అవి. సో ఇంతింత సీడ్స్, ఆ సీడ్ తెచ్చి నేను పెంచానండి. వన్ ఇయర్ అయింది. నెక్స్ట్ ఇయర్ ఇది ఫ్లవరింగ్స్ వస్తే చాలా బాగుంటుంది గార్డెన్ లో చూడడానికి. ఇలాంటివి కూడా కొన్ని మెమొరీస్ ఉంటాయి కదా. సో ఇవన్నీ కూడా వంకాయలు, ఇది బచ్చలి కూర ఉన్నాయి. ఈ పక్కనంతా కూడా ఎక్కువ వంకాయలు వేసామండి, మనం మంచిగా తింటాం కదా వంకాయలు. సో మడులకి మధ్యలో కూడా ఒక రో వెజిటేబుల్స్ కనే ఇవి పెట్టానండి టబ్స్. సో ఏమైనా క్రీపర్స్ అవి మనకి మిడిల్లో కూడా ఉంటే బాగుంటాయి కదా అని. ఇందులో అయితే గుత్తుబీర, చిక్కుడు, టమాటోస్ ఇవి. అలాగే ఇది తింటారు పెండ్లం, నేను ఎప్పుడు తినలేదు. ఇక్కడ రీసెంట్ గా తెలిసిన వాళ్ళు ఇస్తే ట్రై చేస్తున్నాను అనమాట ఈ ప్లాంట్ ని. ఇది కూడా దుంప తింటారంట. అండ్ అలాగే ఇక్కడ ఒక మిర్చి ప్లాంట్ ఉంది. ఇది కూడా చూడండి అసలు ఎంత బాగా కాస్తాయో. ఎటు చూసినా మనకి మిర్చిసే అన్నమాట, మంచిగా వస్తుంది. టొమాటోస్ టొమాటోస్ అయితే రీసెంట్ గా పెట్టానండి. ఇప్పుడు ఇంకా సీజన్ స్టార్ట్ అవుతుంది కదా టొమాటోస్ కి. ఇవి మాత్రం ఎక్కడికి వెళ్ళినా ఇలా ఒక్కొక్కటి వేస్తూ ఉంటాయి మన నెత్తి మీద గార్డెన్ లో. ఇది కూడా వంగ నారు వేసాను. ఇవన్నీ అయిపోయాయి, మళ్ళీ మనం ప్లాంటేషన్ చేసుకోవాలి, సీజనల్ వేద్దామని చెప్పేసి ఖాళీగా అయితే ఉంచాను. సో ఇక్కడైతే కొన్ని ఫ్రూట్ ప్లాంట్స్ అండి. ఇటు సైడ్ మళ్ళీ కూడా ఇది స్ట్రాబెర్రీ గోవా. ఈసారి మనకు ఒక ఫైవ్ మాత్రమే వచ్చాయి ఫ్రూట్స్. చాలా బాగున్నాయి taste. Strawberry flavour guava flavour mix చేసినట్టు ఉంటుంది, బాగుంది. అండ్ ఈ మధ్య మధ్యలో వంకాయ మొక్కలు. అండ్ అలాగే ఇదైతే చెమ్మకాయలండి. ఇదిగో చూసారా ఇట్లా ఉంటాయి, చిక్కుడుకాయలోనే పెద్ద సైజులో ఉంటాయి అన్నమాట. ఇవి బాగున్నాయి, టేస్ట్ చాలా బాగున్నాయి. బట్ లేతగా ఉన్నప్పుడే చాలా బాగుంటుంది టేస్ట్. కొంచెం ముదిరినా ఇంకా అది టేస్ట్లెస్ గా అనిపిస్తాయి. చాలా మంచిది, రిచ్ ఇన్ ఫైబర్. సో తినాలి కదా. నేనైతే ఈ సీడ్ ని వెతకడానికి ఒక టూ ఇయర్స్ పట్టిందండి, ఇప్పుడు లేవు ఇవి. సో మన గార్డెన్ గ్రూప్స్, సిటీజీ వాళ్ళని అడిగి అడిగి మొత్తం మీద సాధించామన్నమాట దీన్ని. అండ్ అలాగే ఈ మధ్యలో జామకాయ మొక్క కూడా వేసాం. ఇది పాట్లో ఉండేది, ఆల్మోస్ట్ చనిపోయింది అనుకున్నాండి. సర్లే ఇందులో వేసి చూద్దామని చెప్పి వేసాం. ఇప్పుడైతే చక్కగా చూడండి చిన్న చిన్న ఫ్రూటింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. అండ్ మడిలో కొంచెం బలం కూడా ఉంటుంది కదా, ఎక్కువ ఫ్రూట్స్ తీసుకోవచ్చు అని చెప్పేసి ఇందులో వేస్తాం. ఇటు వచ్చేసరికి డ్రాగన్ ఫ్రూట్స్ అండి. ఇక్కడ మనకి చిన్నది ఇట్లా వచ్చింది, ఓపెన్ ఏరియా లాగా గ్రిల్స్ వచ్చాయి. సో ఆ గ్రిల్స్ లోంచి అటు బయటకు వేస్తే పిల్లలకి అది ఇబ్బంది ఉండదని ఇక్కడ సెట్ చేసాం దీన్ని. అట్లా వెళ్ళింది. ఆల్రెడీ ఒక మూడు కాయలు అయితే తిన్నామండి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక ఫైవ్ ఉన్నాయి. మళ్ళీ ఫ్లవరింగ్ స్టార్ట్ అయిపోతుంది. చూడండి ఎంత బాగుంటుందో, బ్రహ్మకమలం ఫ్లవర్ లా ఉంటుంది ఇది విచ్చుకున్నప్పుడు. అండ్ ఇలాగే నేను మన దగ్గర మిగిలిపోయిన ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ వేస్ట్ కానీ డైరెక్టే వేసేస్తానండి. వేసి కొన్ని రోజులు అట్లా వదిలేసి పైన మళ్ళీ కొంచెం సాయిల్ అయితే వేసేస్తాను. అది చాలా మంచిగా పనిచేస్తుంది నాకైతే. అండ్ ఇటు వచ్చేసరికి వంకాయలు చూసారా ఎంత బాగా వచ్చాయో. మడుల్లో చాలా బాగా వస్తాయండి వెజిటబుల్స్. అండ్ ఇదైతే ఒక లెమన్, థాయ్ లెమన్ అంటారు కదా, రౌండ్గా ఉంటుంది. మనకి రీసెంట్ గానే స్టార్ట్ అయిందండి. ఒక రెండు కాయలు అయితే హార్వెస్ట్ చేసాము. ఇప్పుడు చెట్టు నిండా ఫ్లవరింగ్ అండ్ ఫ్రూటింగ్ స్టార్ట్ అయిపోయింది. సో ఈ కార్నర్ అంతా అయితే చిక్కుడు పెట్టానండి. చిక్కుడు కొంచెం పెస్ట్ ఎక్కువ వస్తుంది కదా, సో వాటిని కంట్రోల్ చేయడానికి కూడా అంత గుంపులో కన్నా ఇలా ఒక సెపరేట్ ఏరియాలో ఉంటే బాగుంటుందని చెప్పేసి ఇక్కడ చిక్కుళ్ళు స్టార్ట్ చేశాను. సో ఆల్రెడీ పెస్ట్ అయితే వచ్చింది, కొంచెం కష్టమే వీటితోటి, బట్ ఇష్టమైనప్పుడు తప్పదు కదా. అండ్ ఈ క్రాస్ లో చివరిన మునగ మొక్క అయితే ఉందండి. ఇది ఇంకా మనకి ఫ్రూటింగ్ అయితే రాలేదు. వన్ ఇయర్ అయింది ఈ ప్లాంట్ నేను పెట్టి. ఫ్లవరింగ్ వచ్చింది కానీ రాలిపోయింది. నెక్స్ట్ టైం మేబీ నిలబడొచ్చు, హోప్ ఫర్ the best. అయినా తక్కువే ఫ్లవర్స్ ఉన్నా అక్కడక్కడ కొన్ని ఫ్లవర్ ప్లాంట్స్ అయితే వేసామండి, మందారం అట్లాంటివి బాగుంటుంది కదా. ఇంకొంచెం ప్లాన్ చేస్తున్నాను, పైన కూడా ఫ్లవర్స్ ఎక్కువ ఉండాలి, కొంచెం అందంగా కనిపించాలి అని. సో పాలినేషన్ కూడా బాగుంటుంది కదా. ఇప్పుడు ఓవరాల్ లుక్ అయితే ఒకసారి చూసేయండి గార్డెన్ది. గార్డెన్ టూర్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ అలాగే మీకు ప్లాంట్స్ కోసం ఏమైనా డౌట్స్ ఉంటే అండి వీటిని ఎలా గ్రో చేయాలి ఏంటి అనేవి కమెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. అండ్ అలాగే ఆ ప్లాంట్ గ్రోత్ గురించి ఒక షార్ట్ వీడియో కూడా చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching. Bye bye.